మూడు సేరి ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. ఇది మేక, చెవులు మేక. ఇది పోతు, చెవులు మేక పోతు. అన్న ఏం రేట్ చెప్తారు? ఒక పిల్ల ఆరు వేలు లెక్క చెప్తున్నారు. హలో అందరికీ నమస్తే. ఈ వీడియోలో మనం రోజర్నహల్లి మేకల సంత అయితే చూపబోతున్నాను నేను. ఇక్కడ మేకలు గొర్రెల సంత అయితే జరుగుతుంది ప్రతి బుధవారం. ఈ రోజర్నపల్లి వచ్చి శ్రీనివాసపూర్ తాలూక్, కోలార్ డిస్ట్రిక్ట్, కర్ణాటక స్టేట్ లో వస్తుంది. ఇక్కడ చూడొచ్చు వెనకాల అంతా చోలు మేకలు, నాటి మేకలు అయితే ఉన్నాయి. మేకల వీడియోనే సపరేట్, మళ్ళీ గొర్రెల వీడియో సపరేట్ అయితే చేస్తున్నా. ఇంకా వెళ్ళి డీటెయిల్స్ అయితే అడుగుతాము. లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా వెళ్ళిపోదాం, వెళ్ళి డీటెయిల్స్ అయితే అడుగుదాం రండి. ఇది రోజర్నపల్లి సంత. రోజర్నపల్లి సంతలో మేకలు గొర్రెలు సంత అయితే జరుగుతుంది ప్రతి బుధవారం. మేకలే సపరేట్, గొర్రెలే సపరేట్ అయితే చేశాను. గొర్రెల వీడియో ఆల్రెడీ సపరేట్ గా ఉంది, అది అప్లోడ్ చేశాను, చూడొచ్చు మీరు ఛానల్లో. ఇవైతే మేకలు. నా ఏం రేట్ చెప్తారు నా మేకలు? మేక ఏం రేట్ చెప్తారు వాళ్ళవా? ఇవైతే మేకలు. దీంతో మనం ಯಾವ సెలెక్ట్ చేసుకుంటే దాన్ని బట్టి రేట్ అయితే ఉంటుంది. నా ఏం చెప్తారు నా మేక?
యావది
ఒకటి ఒక రేట్ ఉంటుంది, నా సైజులు బట్టి రేట్లు.
అన్ని సరి సరాసరి పదమూడు వేలతో చెప్తున్నాను. మేక కొద్ది రేట్ చెప్తాం.
అదే
నువ్వు కొట్టుకోవాలంటే మేక కొద్ది రేట్ చెప్తాం.
ఇదైతే ఏం చెప్తారు? పెద్దది
ఇది పది పదిహేడు వందలు చెప్తాం.
పదిహేడున్నర, ఇది పదిహేడున్నర వేలు చెప్తున్నారు. ఇన్ని సరే సట్టి అయితే కొంచెం రేట్లు అయితే తగ్గుతాయి ఒట్లెక్క తీసుకుంటే. చూడండి ఇవంతా మేకలు, మేకలు మేక పిల్లలు. నా వ్యాపారాలు పర్వాలేదన్నా ఇక్కడ సంతలో?
ఏమే ఏం పర్వాలేదు రకంగా అయితే.
ఇక్కడ నల్ల మేకలు అయితే ఉన్నాయి, ఇంకా చెవుల మేకలు ఉన్నాయి, అక్కడికి వెళ్దాం, అవి తీద్దాము. మన నాటి మేకలు. ఇంకా ఏం రేట్ చెప్తారు పిల్లలు? ఇవి
మేము ముప్పై రెండు చెప్తాను. నాలుగు.
నాలుగు నాలుగు ముప్పై రెండు వేలు చెప్తున్నారు. ఈ మూడు కొంచెం పెద్దవి, ఆ పిల్లలు సరే ముప్పై రెండు వేలు. అన్న ఏం రేట్ చెప్తారు మేకలు?
అది ఎక్కడి అది పోతాం.
అది మరక ఇది పోతా. ఏం రేట్ చెప్తారు? ఇరవై రెండు ఇరవై మూడు అమ్ముతుంది అమ్ముతుంది రెండు సరే ఇరవై మూడు వేలు చెప్తున్నారు ఆయన. ఒకటి మరక, ఒకటి పోతు. ఇది ఇక్కడ ఉన్న పిల్లలు. ఏం రేట్ చెప్తారా?
ముప్పై రెండు చెప్తానన్న.
ఎన్ని అన్నీనా? నాలుగు నాలుగు చిన్న పిల్ల కూడానా?
ఏమో
ముప్పై రెండు వేలు చెప్తున్నారు. నాలుగు ఐదు ఆ పిల్ల కూడా చేరు ఒట్లెక్క చెప్తున్నారు వీళ్ళు. ఇక్కడ చెవుల మేకలు ఉన్నాయి, అక్కడికి వెళ్దాము.
ఇక్కడ మేకలు చూడొచ్చు, మేక పోతులు ఫుల్ హైట్ అయితే ఉన్నాయి, హెవీ హైట్. వాళ్ళు ఏం రేట్ చెప్తారు అడుగుదాము. బ్రో ఏం రేట్ చెప్తారు ఇది?
జత ఒకటేనా?
అది ఒకటైతే ఏం చెప్తారు? నలభై ఐదు. అది ఒకటైతే నలభై ఐదు వేలు చెప్తున్నారు. చూడొచ్చు, హెవీ హైట్ అయితే ఉంది. ఏం పళ్ళు ఏం లేదు ఇది? ఇంకా రెండు పళ్ళు, ఇంకా రెండు పళ్ళు హెవీ హైట్ అయితే అవుతుంది. చూడండి, ఫుల్ బెదిరైతే ఉంది వాళ్ళవి. అది వాళ్ళది. ఇక్కడ చెవుల మేక పిల్ల అయితే ఒకటి ఉంది, ఫుల్ ఫుల్ ఉడుకు మీద ఉంది. అని ఏం రేట్ వెళ్తారా? ಹದಿನೈದು పదహైదు వేలు చెప్తున్నారు. ఇది ఇది మరక మరక పిల్ల. అదే ఫైనల్ రేట్ ఉండదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి, బేరాలు చేసి తీసుకోవచ్చు. ఇది రోజార్నపల్లి సంత. ఇవి నాటి మేకలు, నాటి మేక పోతులు. అలా ఏం రేట్ వెళ్తారు? అది
ಎರಡು ಜೊತೆ
జొతే ಎಷ್ಟು జొతే? మూవత్తు. జత ముప్పై వేలు చెప్తున్నారు. అది ఈ రెండు, అది ఫైనల్ రేట్ ఉండదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి వాళ్ళవి. ఇక్కడ మేకలు సపరేట్ అయితే ఉంటాయి. ఇక్కడ మేక పిల్లలు ఉన్నాయి రెండు. నా ఏం రేట్ చెప్తారు మేక పిల్లలు?
ಯಾರನ್ನ పదమూడు వేలు చెప్తాను.
ఇవి రెండు పదమూడు వేలు. రెండు ఈ కోత పిల్లలేనా? మరక పిల్ల? మరకలు రెండు మరకలు అంట, పదమూడు వేలు చెప్తున్నారు. అండ్ వాళ్ళు ఓ ఇక్కడ చూడొచ్చు, ఇవి మేక అయితే ఉంది, మేక పోతు. అదే ఏం రేట్ వెళ్తారా? మూవత్తు ముప్పై వేలు చెప్తున్నారు. యాది బ్రీటల్ బ్రీడా? బీటల్ బ్రీడ్. ఫైనల్ ఆದ್ರೆ ಎಷ್ಟು ಕೊಟ್ಬಿಡ್ತೀರಣ್ಣ ಇದು? ಇಪ್ಪತ್ತೆಂಟು ಆದ್ರೆ ಕೊಡ್ತೀವಿ. ఇప్పత్తు ఇరవై ఎనిమిది వేలు అయితే ఇచ్చేస్తాము అని చెప్తున్నారు. చూడండి, మట్లు మట్లు మేక, ప్యాచులు ప్యాచులు మేక, ప్యాచులు ప్యాచులు మేక ఇది. అన్న ఏం రేట్ చెప్తారు?
ಹದಿನಾರುವರೆ ಹೇಳಿದೆ ಅಣ್ಣ.
ಹದಿನಾರುವರೆ.
ಏನ್ ಹಾ, ತುಂಬ ರೆಡಿ.
నింప ఇవాಗ
ಏನ್ ಹೇಳ್ತಾ ಇದ್ದೀರ?
పదహారున్నర వేలు చెప్తున్నారు. ఇది పదహైదున్నర వేలు నింపు అంటే ఇది ఇప్పుడు. ఓ ఇక్కడ మేక పిల్లలు ఉన్నాయి, అంతా చిన్న చిన్న పిల్లలు, బుజ్జి బుజ్జి పిల్లలు. అన్న ಎಷ್ಟು ಹೇಳ್ತೀರಾ ಒಂದ್ ಮರಿ? అత్త ఆరు. ఒక పిల్ల ఆరు వేలు లెక్క చెప్తున్నారు.
పదహారు వేలు చెప్తున్నారు. ఇది మరక, మరక మేక పిల్ల, చోలు మేక పిల్ల, మరక బాగుంది పిల్ల. ఇట్లా పిల్లలు అయితే వస్తాయి. ఇంకా చూడండి, ఇంకా ఉన్నాయి మంచి మంచి పిల్లలు. రోజార్నపల్లి సంత ఇది. ఓ ఇక్కడ మేక మేకపోతులు ఉన్నాయి, చోలు మేకపోతులు చూడొచ్చు. ఇది మేక, చోలు మేక. ఇది పోతు, చోలు మేక పోతు. అన్న ఏం రేట్ చెప్తారన్నా? ముప్పై రెండు. ఇది ఇది పోతా? అదేనా మరక? పెద్దది. అదేం రేట్ చెప్తారు? ఇరవై ఎనిమిది. ఇది ముప్పై రెండు వేలు చెప్తున్నారు. పోతు, చోలు మేక పోతు. ఇది ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారు. ఇది మేక. ఇది రోజాన్పల్లి సంత. ఇది ఇక్కడ మేక పిల్లలు అయితే ఉన్నాయి, మేక పిల్లలు. అన్న ఏం రేట్ వెళ్తాయి
ನಲ್ವತ್ತು ಸಾವಿರ
ఇవి జతే పదహైదు వేలు చెప్తున్నారు జత. నాటి మేకలు ఇవి నలభై వేలు చెప్తున్నారు. చోలు మేక పోతు, మరకలు ఇవి చోలు మేకలు ఆయన వాళ్ళవి. అన్న వ్యాపారంలో పర్వాగిల్వా? వ్యాపారాలు ಇಲ್ಲ, పర్వాగిల్ల, పర్వాలే అంటా ఉన్నారు వ్యాపారాలు. ఓ ఇది వెరైటీగా ఉంటుందా? చోలు మేకలోనే ఇది కొంచెం వెరైటీ. అన్న ఏం రేట్ చెప్తారు ఇది?
పన్నెండు వేలు
పన్నెండు. ఇది ఒక వెరైటీగా తెలుస్తుందా?
అది ఒక వెరైటీ.
పన్నెండు వేలు చెప్తున్నారు. చోలు మేక పోతు. ఇది కొంచెం వెరైటీగా తెలుస్తా ఉంది. ఇరవై రెండు వేలు చెప్తున్నారు. మేక పోతు, మేక పోతు. ఎంత చూడండి, మేకలు మేక పోతులు వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ పెద్ద పెద్ద మేకలు అయితే ఉన్నాయి చూడొచ్చు. ఇవే మేకలు ఇవి. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఇవంతా చెవులు మేకలు. ఇక్కడైతే కెటేసి అయితే వెళ్ళిపోయారు, ఎవరు లేరు. రేట్లు అడుగుదాము అంటే రోజాపల్లి సంతలో ఇట్లా చెవులు మేకలు అయితే చిక్కుతాయి చూడొచ్చు. మేకలు మేకపోతులు ఇక్కడ ఉన్నాయి, వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. చూడండి మేకలు అయితే ఉన్నాయి, చెవులు మేకలు. అప్పుడు ఏం రేట్ వెళ్తారా?
ಮೂರು ಮೂವತ್ತೈದು.
మూడు సేరి మూవత్తైదు ಸಾವಿರ, మూడు సేరి ముప్పై ఐదు వేలు చెప్తున్నారు.
ఇవి చెవులు మేక ఈ పోతులా, ఈ మరకలా? అయితే మరకలు మూడు మరకలే వాళ్ళవి. చూడండి, ఇవి రేట్లు అయితే అదే ఫైనల్ రేట్ అయితే కాదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. చూడొచ్చు, అంతా మేక పిల్లలు. ఇక్కడ ఉన్న చెవులు మేకలు కొంచెం బొచ్చు బొచ్చుగా అయితే ఉన్నాయి. వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. చూడండి, మేత అయితే తింటున్నాయి అంతా. ఇదంతా చెవులు మేకలు. అన్నయ్య అన్న ఏం రేట్ చెప్తారు?
పదివేలు చెప్తాను.
ఒక పిల్ల, ఒక మేక పిల్ల పదివేలు చెప్తున్నారు. ఒక మేక పిల్ల పదివేలు ఆయన వాళ్ళవి. చూడొచ్చు, ఇంకా ఉన్నాయి. ఇక్కడ ఒక రెండు ఉన్నాయి మేక పిల్లలు. అన్న ఏం రేట్ చెప్తున్నారు మేక పిల్లలు?
ఇవి ఇరవై రెండు వేలు చెప్తాను.
ఇరవై రెండు వేలు. రెండు పోతల మరకల?
మరకలను.
మరకలు ఇరవై రెండు వేలు చెప్తున్నారు మరకలు. అదే ఫైనల్ రేట్ ఉండదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. ఫైనల్ అయితే ఎంత ఇచ్చేస్తారు నా?
ఫైనల్ పదిహేడు అవుతాస్తాం మనం.
పదిహేడు అయితే ఇచ్చేస్తారు. ఉన్న వ్యాపారాలు కన్నా పర్వాలేదన్న ఇక్కడ?
పర్వాలేదు అన్న.
పర్వాలేదా? వ్యాపారాలు పర్వాలేదు అని చెప్తున్నారు. ఇది రోజాన్ పల్స్ అంతా. మీకు ఎవరికైనా చోలు మేకలు కావాలంటే ఇక్కడికి వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు. మేకలు అయితే హెవీగా వస్తాయి చోలు మేకలు. చూడండి చూడండి, చోలు మేకలు. ఇక్కడ ఒకటి ఉంది. గొర్రెల వీడియోనే సపరేట్ గా చేశాను. చూడండి, ఇక్కడ ఒకటి ఉంది చోలు మేక పోతుంది. ఏం రేట్ చెప్తారన్నా?
ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ.
ఇప్పత్ ఇప్పత్తైదు ಸಾವಿರ, ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. మేకపోతు, చెవులు మేకపోతు. అది ఫైనల్ రేట్ ఉండదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. చూడొచ్చు చెవులు. అలా ఇది బ్రీటల్ బ్రీడా? ఇది బ్రీటల్ బ్రీడా? బ్రీడ్ బ్రీడ్ జాతి
ಕಾಶ್ಮೀರ
కాశ్మీర్,
ಕ್ರಾಸ್ ಆಗಿ.
కాశ్మీర్ క్రాస్, కాశ్మీర్ క్రాస్ అని చెప్తున్నారు ఆయన వాళ్ళు. ఇక్కడ ఒకటి ఉంది, ఇది మరక, ఇది మరక అనుకుంటా. అన్న ఏం రేట్ వెళ్తారా?
ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ.
ఇప్పత్తు ఇప్పత్ ఇప్పತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ, ఇరవై వేలు చెప్తున్నారు. చెవులు మేక మరక ఇది, అంటే మేక ఆయన వాళ్ళవి. నాటి మేకలు, చెవులు మేకలు అంతా ఇక్కడ ఇక్కడైతే వస్తాయి. మేకలు, మేక పిల్లలు అంతా అంతా చూడండి. ఇంకా వీడియో కానీ ఏమైనా ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching. జై హింద్.